తేదీ 5 నుంచి 9వ తేదీ వరకు పచ్చదనం స్వచ్ఛదనం అనే కార్యక్రమం కింద అన్ని గ్రామాలలో చెట్లను పెంచుట, మరి వనమహోత్సవం నిర్వహించుట, ప్రభుత్వ కార్యాలయాలు క్లీన్ చేయుట, ఈ 5 రోజుల పాటు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం చేయుటకు అన్ని డిపార్ట్మెంట్లు హెల్త్, అంగన్వాడీ, ఐసిడిఎస్, పంచాయతీరాజ్, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్లు కలిసి స్వచ్ఛందంగా మేము దీనికి ముందుకొచ్చి పనిచేస్తున్నాము. అట్లాగే 5 రోజుల పాటు అనేక కార్యక్రమాలు నిర్వహించి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.